ఇక డీటెయిల్స్కి వెళ్తే గుర్రంపూడి మండలం pochapalli గ్రామానికి చెందిన పూల సైదులు గృహప్రవేశం పట్టు వస్త్ర అలంకరణ కార్యక్రమంలో పాల్గొని చిన్నారులను ఆశీర్వదించిన బుచ్చిరెడ్డి ఫౌండేషన్ ఛైర్మన్ బుచ్చిరెడ్డి పాండురంగారెడ్డి తదనంతరం ములకలపల్లి గ్రామ వాస్తవ్యులు సైదులు ముదిరాజ్ మరణించిన విషయం తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. తిరుమణి రాములు ధనమ్మ చిన్న కూతురు పుట్టుకతో మూగ చెవిటి అమ్మాయి కావటంతో ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు కర్ణాటి యాదగిరి, మండలి లింగ యాదవ్, జాల మల్లేశం, ధర్మయ్య, ముత్యాలు, గట్టుపల్లి రవీందర్ రెడ్డి, పాపిరెడ్డి, మధు, పృథ్వీరాజ్, నీలం అంజీ, గుండెబోయిన సత్యనారాయణ, శ్రీను రామరెడ్డి, పూల నగేష్, పూల కోటేష్, పూలగిరి తదితరులు పాల్గొన్నారు.
పూల సైదులు అనే నిరుపేద కుటుంబం, ఆయన అకాల మరణం చెందాడు. ఆ విషయం తెలుసుకొని నేను అక్కడ ఉన్న సూపర్వైజర్ కానీ ఫౌండేషన్ కానీ ఫోన్ చేశాను. అక్కడ మన భాస్కర్ రెడ్డి అన్న కానీ వాళ్ళకు ఆర్థికంగా ఇట్లా చాలా ఇబ్బంది ఉంది అనగానే వాళ్ళకు అన్నప్రసాదం పంపించాడు. మరియు ఈరోజు మళ్ళా వారికి మన బుచ్చిరెడ్డి ఫౌండేషన్ ఛైర్మన్ పాండురంగారెడ్డి సార్ గారు ఆర్థిక సాయం చేశారు. అలాగే ఒక మూగ అమ్మాయి సెవెంత్ క్లాస్ చదువుతుంది, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వారి కుటుంబం, వారి గిట్ట తన వంతు సాయం చేశాడు. అలాగే నూతన గృహప్రవేశం చేస్తున్న మన ఫౌండేషన్లో సోషల్ మీడియా సభ్యునిగా ఉన్న పూల సైదులు గారి ఇంటికి వీచేసి వారి కుటుంబాన్ని ఆశించ ఆశీర్వదించారు. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం జరిగినందుకు ములకలపల్లి గ్రామ ప్రజల తరపునకి
pochapalli గ్రామానికి బుచ్చిరెడ్డి ఫౌండేషన్ ద్వారా
మరియు ములకలపల్లి
మరియు ముల్కల్పల్లి గ్రామము రెండు గ్రామాల పరిధిలో బుచ్చిరెడ్డి ఫౌండేషన్ ద్వారా పలు కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది. పోచంపల్లిలో సైదులు గృహప్రవేశం, పిల్లల నూతన వస్త్రాలంకరణ కార్యక్రమంలో పాల్గొని వివిధ పేదలకు, ములకలపల్లిలో ఉన్న గ్రామస్తుల పేదలందరికీ కూడా ఇద్దరు ముగ్గురికి ఆర్థిక సహాయం సహాయం చేయటం జరిగింది. ఇందులో గ్రామస్తులందరూ మంచిగా ఆదరించినారు. ఇటువంటి కార్యక్రమాలు చాలా ముందు ముందు బుచ్చిరెడ్డి ఫౌండేషన్ ద్వారా అన్ని గ్రామాలలో తీసుకెళ్తాము. ఇటువంటి సందర్భాలు చాలా సమయోచితంగా మనం ఫౌండేషన్ ద్వారా అన్ని ఆర్థిక సహాయం అందించడానికి సర్వశక్తులా నా ప్రయత్నం చేస్తానని చెప్తూ సెలవు తీసుకుంటాను.
గుర్రంపూడి మండలం pochapalli గ్రామంలో ములకలపల్లి గ్రామానికి బుచ్చిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ గారు విచ్చేసిన శుభ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, చైర్మన్ గారు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు చేపట్టి ఎవరికి ఆపతున్నానని నేనున్నానని ముందుండి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం చేస్తూ మరియు అన్నప్రసాదం కూడా ఎవరికి ఉన్నా లేకున్నా కానీ నేనున్నానని ముందుండి ఎన్నో సౌకర్యాలు చేస్తూ ఆ సారు అష్టైశ్వర్యాలతోటి ఆయన ఆరోగ్యాలుగా ఉండి ముందు ముందు ఇంకెన్నో సేవా కార్యాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.